Welcome to P V R news. పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మాచర్లపట్నంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు ఆధ్వర్యంలో ఓటుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేసి ఓటు ప్రాముఖ్యతను వివరించారు. ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలని అధికారులు తెలిపారు. సీనియర్ ఓటర్లను ఘనంగా సత్కరించారు.
మీ భవిష్యత్తు, మీ ఓటు, మీ భవిష్యత్తు, మీ ఓటు, మీ భవిష్యత్తు, ఓటు హక్కు, వజ్రాయుధం, ఓటు హక్కు, వజ్రాయుధం, ఓటు హక్కు, వజ్రాయుధం, ఓటు హక్కు, వజ్రాయుధం, ఓటు ప్రాథమిక హక్కు, ఓటు ప్రాథమిక హక్కు, ఓటు ప్రాథమిక హక్కు, ఓటు ప్రాథమిక హక్కు, ఓటు వేయడం పౌరుని బాధ్యత, ఓటు వేయడం పౌరుని బాధ్యత, ఓటు వేయడం పౌరుని బాధ్యత, ఓటు వేయడం పౌరుని బాధ్యత. ప్రజాస్వామ్యానికి పునాది ఓటు, ప్రజాస్వామ్యానికి పునాది ఓటు, ప్రజాస్వామ్యానికి పునాది ఓటు, ప్రజాస్వామ్యానికి పునాది ఓటు. ఓటు హక్కును వినియోగిద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఓటు ఖరీదు నోటు కాదు, ఐదు సంవత్సరాల మన భవిష్యత్తు. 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 విక్రమార్కునిగా ఓటు వేయి, అక్రమార్కుల తాట తీయి, విక్రమార్కునిగా ఓటు వేయి, అక్రమార్కుల తాట తీయి, విక్రమార్కునిగా ఓటు వేయి, అక్రమార్కుల తాట తీయి. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ప్రజాస్వామ్యానికి చేటు.
ఇరవై ఒకటో ఏట నుంచి కూడా ఓటు హక్కు వినియోగించుకుంటున్నామని, ఎవరికైతే మీరు అనుకుంటారో ఆ వ్యక్తికి మంచి వ్యక్తికి ఓటు వేయాలని వారి సందేశాన్ని ఇచ్చారు. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు హక్కు వచ్చిన వాళ్ళు, ఓటు హక్కు వచ్చి ప్రథమసారి వినియోగించుకున్న వాళ్ళు ఎవరు ఉంటే రండమ్మా. పది లేదా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు కానీ మీకు అక్కడ ఓటు వచ్చిందా?
మొదటిసారి ఓటు వేసిన వాళ్ళు,
ఓటు వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా? పద్దెనిమిది సంవత్సరాలు మీలో పద్దెనిమిది సంవత్సరాలు ఓటు హక్కు వచ్చిన వాళ్ళు ఎవరు?
ఎనభై మూడు
చెప్పమ్మా, దగ్గర పెట్టుకో.
ఎనభై మూడు సంవత్సరాల నుంచి
ఓటు హక్కు
ఓటు వేస్తూనే ఉన్నాను.
మీరందరూ కూడా ఓటు వేయాలి. పిల్లలకి పిల్లలకి అందరికీ ఓటు వేయాలని చెప్పండి.
మీరందరూ కూడా ఓటు వేయండి. పిల్లలందరికీ ఓటు వేయమని చెప్పాను.
గారు ఆమె ఎనభై మూడు సంవత్సరాలు కూడా ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఓటు సక్రమంగా వినియోగించుకోవాలని వారి సందేశాన్ని ఇచ్చారు. ముందుగా పెద్దలకి సన్మానించి
అందరూ చూడండమ్మా. క్లాస్ మాజీ గారు గారు మున్సిపల్ కమిషనర్ గారు వెంకటరామ గారిని సన్మానిస్తున్నారు. Senior citizen.
ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు మన ఎలక్షన్ డ్యూటీ గారికి, మన కార్యాలయ సిబ్బంది, మన డిప్యూటీ తహసీల్దార్ గారికి, అదేవిధంగా ఆర్ఐ గారికి, మన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి పిల్లలందరినీ కూడా చక్కగా ఇక్కడ తీసుకొచ్చినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మేము రిక్వెస్ట్ చేయగానే ట్రాఫిక్ కంట్రోల్ చేసినటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, వారి సిబ్బందికి, మరి మాతో పాటు మన ఆఫీస్ నుంచి ఇక్కడ వరకు వచ్చి చక్కగా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మరి అందరికీ చేరే విధంగా కవర్ చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా ఇక్కడ మరి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళు చక్కగా ఓటు హక్కు వినియోగించుకుంటూ ఆ ఓటు యొక్క ప్రాముఖ్యత తెలియజేయడం కోసం మరి పెద్ద వయసు ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా ఇక్కడికి చక్కగా మనకు సందేశాన్ని ఇవ్వడానికి ఇక్కడ వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నా తరఫున, మరి మా తహసీల్దార్ కార్యాలయం తరఫున, మున్సిపల్ కమిషనర్ గారి తరఫున, అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
నేను భవిష్యత్తు.
నీ భవిష్యత్తు ఒక వజ్రాయుధం.
ఓటు హక్కు, ఓటు హక్కును వినియోగిద్దాం.
ప్రజాస్వామ్యాన్ని పెంచుతాం,
ఓటు ఓటుకు నోటు, విజ్ఞతతో ఓటేద్దాం.
ప్రజాస్వామ్యాన్ని చేతు అభివృద్ధికి పాటిస్తాం, మన జన్మ హక్కు
ఓటు హక్కు బాధ్యతగా ఓటేయి.
సమతకు పాటవేయి.
ఓటరు చైతన్యం. ఓటు హక్కును వినియోగిద్దాం.
ప్రజాస్వామ్యాన్ని పెంచుతాం,
ఓటు ఓటుకు నోటు, విజ్ఞతతో ఓటేద్దాం.
ప్రజాస్వామ్యాన్ని చేతు అభివృద్ధికి పాటిస్తాం, మన జన్మ హక్కు
ఓటు హక్కు బాధ్యతగా ఓటేయి.
సమతకు పాటవేయి.
ఓటరు చైతన్యం.
ఎల్ల కూడా తీస్తాను. ప్రోగ్రామ్ అయిపోయిందాక ఎవడు చెప్పడు ఆ బ్యానర్ ఏందని. నువ్వు.
ఓటరు చైతన్యం. పద్దెనిమిది సంవత్సరాలు నిండాయా? ఓటు మీ ఓటు, మీ ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు,
నీ భవిష్యత్తు, నీ భవిష్యత్తు, నీ భవిష్యత్తు ఒక వజ్రాయుధం, ఒక వజ్రాయుధం.
ఓటు ప్రాధాన్యత, ఓటు ప్రాధాన్యత.
హక్కు.
అందరూ.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.